సీట్ల విషయంలో గత 2 నెలలుగా కొనసాగుతున్న ఉత్కంఠకి సీఎం జగన్ ఒక్కో జిల్లా వారీగా క్లియర్ చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాల వారికి స్పష్టమైన సందేశాలు ఇచ్చిన అధినేత ఇప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లాపై కూడా పూర్తి స్థాయి క్లారిటీకి వచ్చినట్లు సమాచారం. మొత్తం 6 స్థానాల్లో మార్పులు చేర్పులు ఉండబోతున్నట్లు టాక్ నడుస్తోంది.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీఎం జగన్ వేగంగా అడుగులు వేస్తున్నారు. పక్కా సర్వేలు, స్థానికంగా ఉన్న పరిస్థితులు, సామాజిక వర్గ ఈక్వేషన్స్ ప్రకారం మార్పులు చేర్పులు చేస్తున్నారు. తాజాగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఓ అంచనాకు వచ్చిన సీఎం జగన్ మొత్తం 6 స్థానాల్లో మార్పులు ఉంటాయని స్పష్టంగా చెప్పేశారు. స్వయంగా తానే ఆ 6 అభ్యర్థులతో మాట్లాడి ఒప్పించినట్లుగా సమాచారం అందుతోంది. ఇందులో మడకశిర, కదిరి, పెనుకొండ, కళ్యాణదుర్గం, రాయదుర్గం, సింగనమల నియోజకవర్గాల పేర్లు వినిపిస్తున్నాయి. ఇందులో నలుగురికి పూర్తిగా టికెట్ నిరాకరించినట్లు సమాచారం. గత కొన్ని రోజులుగా తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్న కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి టికెట్ లేదని దాదాపుగా చెప్పేశారు. ఈ స్థానంలో మైనార్టీ వర్గానికి చెందిన మక్బూల్కు టికెట్ ఖరారు చేసినట్లు తెలుస్తోంది. స్థానికంగా సిద్ధారెడ్డిపై వ్యతిరేకత ఉండడం, సొంత పార్టీ నేతల నుంచి ఫిర్యాదులు రావడంతో సీఎం జగన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. మరోవైపు మడకశిర నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పేస్వామికి టికెట్ లేదని స్పష్టంగా చెప్పేశారు. తిప్పేస్వామి విషయంలో కూడా సొంత పార్టీ నేతలు ఆగ్రహంగా ఉన్నారు. ఆయనకు తాము సహకరించబోమని అధిష్టానానికి స్పష్టం చేశారు. తిప్పేస్వామి స్థానంలో ఎవరూ ఊహించని విధంగా ప్రస్తుతం సిఐడి విభాగంలో సీఏగా పనిచేస్తున్న శుభకుమార్ పేరు గట్టిగా వినపడుతోంది. పెనుకొండ నియోజకవర్గం విషయానికొస్తే సామాజిక వర్గ ఈక్వేషన్స్లో భాగంగా శంకర్ నారాయణను ఎంపీగా పోటీ చేయాలని అధిష్టానం ఆదేశించినట్లు సమాచారం. దీనికి శంకర్ నారాయణ కూడా సుముఖత వ్యక్తం చేసినట్లు చెబుతున్నారు. కళ్యాణదుర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి ఉషశ్రీ చరణ్కు పెనుగొండ టికెట్ కేటాయించారు. అయితే ఉషాశ్రీ చరణ్ పెనుగొండకు రావడాన్ని స్థానికంగా ఉన్న నేతలు వ్యతిరేకిస్తున్నారు. ఇక ఉషశ్రీ చరణ్ కళ్యాణదుర్గం నుంచి వెళ్లిపోతే ఆ సీటును ప్రస్తుత అనంతపురం ఎంపీ తలారి రంగయ్యకు కేటాయిస్తున్నట్లు పార్టీ అధిష్టానం సంకేతమిచ్చింది. రాయదుర్గం నియోజకవర్గానికి సంబంధించి చూస్తే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ప్రభుత్వ విప్ కాపు రామచంద్రారెడ్డికి ఈసారి టికెట్ నిరాకరించినట్లు తెలుస్తోంది. ఆయనపై అంత వ్యతిరేకత లేనప్పటికీ కొన్ని ఈక్వేషన్స్లో భాగంగా మార్పులు చేస్తున్నట్లు సమాచారం. ఈ స్థానాన్ని ప్రస్తుత ఏపీఐఐసీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డికి కేటాయించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక సింగనమలలో జొన్నలగడ్డ పద్మావతి బదులు మాజీ మంత్రి శమంతకమణి పేరును పరిశీలిస్తున్నారు. అలాగే డీఎస్పీ శ్రీనివాసమూర్తి పేరు కూడా బలంగా వినిపిస్తోంది. వీరిద్దరిలో ఎవరో ఒకరికి టికెట్ కన్ఫామ్గా వస్తుందన్న ప్రచారం వైసీపీలో సాగుతోంది.